నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. సంతానం లేని వారికి సంతానం ప్రసాదించే ఆలవెల్లి మల్లవరం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఎక్కడ ఉంది, ఏ విధంగా వెళ్ళాలి, ఈ క్షేత్రంలో సంతాన పూజ చేయించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుందా అనేటువంటి అన్ని ప్రశ్నలకి కూడా ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేనైతే ప్రజెంటు Pithapuram నుండి ఆలవెల్లి మల్లవరం వెళ్తున్నానండి. మీకు కనిపించేటువంటి రూట్ కూడా మనకి Pithapuram బైపాస్ నుండి మీకు దారి అయితే చూపించడం జరుగుతుంది.
ఆలవెల్లి మల్లవరం సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్న క్షేత్రం. ఇది ఎక్కడ ఉందంటే మనకి కాకినాడ జిల్లా Pithapuram నియోజకవర్గం, మనకి గొల్లప్రోలు మండలం చేబోలు గ్రామానికి దగ్గరలో ఉందండి. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు ఆలవెల్లి మల్లవరం. దీన్నే ఏకే మల్లవరం అని, పాముల మల్లవరం అని కూడా పిలుస్తూ ఉంటారు. మనకి జాతీయ రహదారి రెండు వందల పదహారు నుంచి మనం వెళ్ళినప్పుడు, అంటే యానం నుండి మనకి వయ్యా వైజాగ్ వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతే ఉందో దాని పక్కన మనకి చేబోలు గ్రామం ఉంటుందండి. అక్కడి నుంచి బైపాస్ దిగిన వెంటనే మనకి చేబోలు గ్రామం అయితే తగులుతుంది. అక్కడి నుంచి మన మల్లవరం గ్రామానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి అంటే బైపాస్లో మనకి భక్తులకు తెలియడం కోసం చేబోలు గ్రామానికి స్టార్టింగ్లో జాతీయ రహదారి పక్కనే మనకి హోర్డింగ్ కూడా పెట్టడం జరిగిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి పైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం అలవెల్లి మల్లవరం. ఇక్కడ మనకి దేవస్థానానికి సంబంధించి బట్టి ఫోన్ నెంబర్లు కూడా పెట్టడం జరిగింది. మీకు ఎవరికైనా ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కున్నట్లయితే దేవస్థానానికి రూట్ కానీ లేదా దేవస్థానానికి సంబంధించి బట్టి ఇన్ఫర్మేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. నేనైతే ఈ గ్రామానికి ఏ విధంగా చేరుకోవాలన్నది చూపిస్తానండి. నా బ్యాక్ సైడ్ కనిపించేది జాతీయ రహదారి రెండు వందల పదహారు అండి. చూడొచ్చు బైపాస్. మనం దిగాలంటే అక్కడి నుంచి మనకి కిందకి దిగడానికి అవకాశం ఉంటుందండి. మనకి అంటే అక్కడి నుంచి ఈ బైపాస్ నుంచి కొద్దిగా ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత చేబోలు గ్రామం స్టార్టింగ్ కనిపిస్తుంది. మీకు ఆ ప్లేస్ కూడా నేను చూపిస్తాను, రండి. అంటే ఈ అల్లవెల్లి మల్లవరం గ్రామానికి ఏ విధంగా చేరుకోవాలన్నది నేను ఈ వీడియోలో పూర్తిగా చూపించేటప్పుడు ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఈ వీడియోని చూసేటప్పుడు ప్రయత్నం చేయండి. చేబోలు గ్రామానికి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఈ జాతీయ రహదారి దిగిన వెంటనే రైట్ సైడు మన చేబోలు గ్రామానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చూడండి, బైక్ వెళ్తుంది కదా, అది చేబోలు గ్రామానికి. మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. Pithapuram దాటిన వెంటనే మనకి గొల్లప్రోలు గ్రామం వస్తుంది. గొల్లప్రోలు గ్రామం దాటిన తర్వాత చేబోలు గ్రామం మనకి రైట్ సైడ్ ఉంటుందండి. చూసారు బైపాస్, ఇక్కడ మనకి లారీ కూడా వెళ్తుంది కదా, ఇది చేబోలు గ్రామానికి వెళ్ళేటువంటి లారీ అండి. ఇది మనకి జాతీయ రహదారి.
ఇది Pithapuram నుండి వచ్చేటువంటి రూట్ మాట అండి. ఇది మనకి ఇటు సైడ్ అయితే చూశారు కదా, అటు సైడు అన్నవరం, కత్తిపూడి, వైజాగ్ నుంచి మీరు ఇక్కడి నుంచి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ట్రైను సామర్లకోటలో దిగినా లేదా Pithapuram లో దిగినా Pithapuram నుండి మనకి చేబోలు గ్రామం ఇంచుమించుగా ఒక ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఏడు కిలోమీటర్ల తర్వాత చేబోలు గ్రామానికి చేరుకున్న తర్వాత చేబోలు గ్రామం నుంచి ఆలవెల్లి మల్లవరం కూడా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. చేబోలు గ్రామానికి రూటు.
సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు ట్రైన్ అన్నది ఎక్కడ దిగాలి అనేటువంటి విషయానికి వస్తే Pithapuram లో రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. Pithapuram లో ట్రైన్ దిగి మీరు ఏపీఎస్ఆర్టీసీ బస్ ద్వారా కానీ ప్రైవేట్ ఆటోల ద్వారా కానీ ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న చేబోలు గ్రామం చేరుకుని అక్కడ నుండి మీరు ఈ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రానికి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సామర్లకోటలో కూడా మనకి అన్ని ట్రైన్స్ కూడా ఆగడం జరుగుతుందండి. సామర్లకోటలో మీరు ట్రైన్ దిగితే మనకి ఆపోజిట్లో ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాప్ ఉంటుంది. అక్కడి నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్ ద్వారా Pithapuram చేరుకుని Pithapuram నుండి చేబోలు గ్రామం చేరుకుని చేబోలు నుండి ఈ క్షేత్రానికి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు అన్నవరంలో ట్రైన్ దిగితే అన్నవరం నుండి కత్తిపూడి చేరుకుని కత్తిపూడి నుండి చేబోలు గ్రామానికి చేరుకోవడానికి ఏపీఎస్ఆర్టీసీ బస్సు కానీ ప్రైవేట్ ఆటోలు కానీ ట్యాక్సీలు కానీ మీకు అందుబాటులో ఉంటాయి. దగ్గరలో మనకి రాజమండ్రిలో ఎయిర్పోర్ట్ ఉందండి. రాజమండ్రిలో మీరు ఫ్లైట్ దిగి బై రోడ్ ద్వారా ఈ క్షేత్రానికి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మరొక ఎయిర్పోర్టు విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉంది. మీరు అక్కడ నుండి కూడా ఈ క్షేత్రాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది.
మన బైపాస్ నుండి కిందకు వచ్చిన తర్వాత ఒక కిలోమీటర్ దూరంలో చేబోలు విలేజ్ ఉంటుందండి. మనకి ఇప్పుడు ఉన్నది ప్రజెంట్ మనం ఉన్నది చేబోలు విలేజ్ అండి. ఇదంతా కూడా చేబోలు గ్రామం. మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి చూడండి, ఇక్కడ బోర్డు కూడా ఉంది కదా, కెనరా బ్యాంక్ అని ఉంది కదా. మనకి ఏకే మల్లవరం ఆరు కిలోమీటర్లు. అంటే ఈ చేబోలు గ్రామం నుంచి ఏకే మల్లవరం, పాముల మల్లవరం అన్నది మనకి ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. అది కూడా మీకు చూపిస్తాను. మనకి Pithapuram నుండి కానీ, కాకినాడ నుండి కానీ, అదేవిధంగా రాజమండ్రి నుండి, యానం నుండి, అమలాపురం నుండి, విజయవాడ నుండి, బెంగళూరు నుండి, హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళైతే మీరు సామర్లకోటలో కానీ Pithapuram లో కానీ ట్రైన్ దిగి బై రోడ్డు ద్వారా మీరు ఈ గ్రామానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఇటు సైడ్ అయితే మనకి అన్నవరం కానీ, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా తుని వీటి నుంచి వచ్చే వాళ్ళు మనకి చేబోలు గ్రామానికి ఎండింగ్, అంటే అటు నుంచి స్టార్టింగ్, ఇటు నుంచి మనకి ఎండింగ్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు బై రోడ్డు ద్వారా అక్కడికి అక్కడి నుంచి మనకి ఆ జాతీయ రహదారి నుంచి కిందకి చేబోలు గ్రామానికి దిగి అక్కడి నుంచి ఇదే దారంట మనకి ఈ ప్లేస్కి అయితే రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మనకి రెండు రోడ్లు, ఒకటి ఇటు సైడ్ నుంచి అంటే Pithapuram నుంచి లేదా అంటే విశాఖపట్నం నుంచి, ఒక సైడు మనకి విజయవాడ నుంచి కూడా మనకి ఈ గ్రామానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆ బ్యాక్ సైడ్ చాలా క్లియర్గా చూడొచ్చు. ఇదంతా కూడా మనకి చేబోలు గ్రామం. చేబ్రోలు గ్రామం నుంచి మనకి ఆలవెల్లి మల్లవరం వెళ్ళడానికి రూట్ ఇదండి. ఆ బ్యాక్ సైడ్ చూడొచ్చు, బొల్లోరా వస్తుంది కదా, మనకి వెహికల్స్ కూడా వస్తున్నాయి కదా. ఆలవెల్లి మల్లవరానికి గ్రామానికి వెళ్ళేటువంటి రూట్ ఇది మాట. మీకు ఆ రూట్ కూడా నేను చూపిస్తానండి. ఇక్కడ నుంచి మనకి ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
మల్లవరం సుబ్రహ్మణ్య స్వామి దివ్యక్షేత్రం. సంతానం లేదు అని బాధపడుతున్న దంపతులకు గొప్ప వరం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం ఆలవెల్లి మల్లవరం. ఇది ఒక అందమైన పల్లెటూరు. చుట్టూ పంట పొలాలు, పచ్చడి చెట్లు, కాలువలు, మనసుని పలకరించే చల్లని పిల్లగాలులు, ఆకాశాన్ని తాకే వనమూలికల సువాసనలు, మనసుని ఆధ్యాత్మిక వైపు నడిపించే ఈ పవిత్ర భూమిలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉండి భక్తులకు దర్శనమిస్తున్న గొప్ప దివ్యక్షేత్రం. ఇది ఒక ప్రత్యేక దైవక్షేత్రం. సంతానం లేని దంపతులకు స్వామివారు సంతానం ప్రసాదించేవారు అని విశ్వాసం ఇక్కడ దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఇది కేవలం విశ్వాసమే కాదు, నిజ జీవితంలో అనుభవించిన వందలాది కుటుంబాల సాక్ష్యం. స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అనేక మంది భక్తులకు సంతానం కలిగిన ఉదంతాలు ఈ గ్రామంలో, పరిసర ప్రాంతాల్లో చెబుతుంటారు. ఈ క్షేత్రం గురించి ఓ ప్రత్యేకమైన మాట భక్తుల మధ్య ప్రాచుర్యం పొందింది. స్వామి సన్నిధిలో ఒక్కసారి నిద్ర చేస్తే సంతానం ఖచ్చితంగా కలుగుతుంది అనేది విశ్వాసం. వేలాది భక్తులు ఇక్కడ పూజలు చేసి, శయన మందిరంలో నిద్ర చేసి నైవేద్యం సమర్పించిన కొద్ది కాలంలోనే సంతానం పొందిన సందర్భాలు చోటు చేసుకున్నాయి. ఈ కారణంగా సంతానం కోరుకునేవారు దూర దూరాల నుండి వచ్చి స్వామి ఆశీర్వాదం పొందుతున్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఈ భూమిలో ప్రత్యక్షమైన దివ్యనాగు స్వయంగా ఆలయ ప్రాంగణంలో నివసించి భక్తుల పూజలను స్వీకరించి మరణానంతరం అదే ప్రదేశంలో గర్భాలయంలో శివలింగం ప్రక్కన సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించడం ఈ క్షేత్ర మహిమలో ఓ అపూర్వ ఘట్టం. అనంతరం మరొక నాగు వచ్చి శివలింగంపై స్వయంగా కూర్చుని అభిషేకాలను స్వీకరించడం భక్తులకు మరిచిపోలేని అనుభూతిని, శుభాలను ప్రసాదించింది. మల్లవరం గ్రామం పూర్వం చోళుల పరిపాలనలో ఉండేది అని చెప్పడానికి ఆలయ నిర్మాణ సమయంలో బయటపడిన చోళుల యుగానికి చెందిన రాగి శాసనాలు సాక్ష్యం. ఈ ప్రాంతం పూర్వం అగ్రహారంగా, యజ్ఞాలు యాగాల కేంద్రంగా ఉన్నట్లు చారిత్రకంగా రుజువైంది. ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య షష్ఠి, సంతానం లేని వారికి సంతాన పూజ, వివాహం ఆలస్యమవుతున్న వారికి కుజనాగ సర్పదోష పూజలు, సర్ప సంస్కార పూజలు, శాస్త్రోక్త కర్మలు ఈ ఆలయానికి అపూర్వ వైభవాన్ని చేకూరుస్తాయి.
ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతిధ్వనించే వేదమంత్రాలు, పూజారుల ఘంటానాదాలు, భక్తుల భజనలు ఇవన్నీ కలిపి ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కేవలం ఒక క్షేత్రం కాదు, ఇది భక్తికి, అమ్మ అనే పిలుపుకి మూలస్థానం. భగవంతుడు ఆశీర్వాదానికి, ఆధ్యాత్మిక అనుభవం కలిపిన దైవక్షేత్రం. ప్రకృతి ఒడిలో, భక్తుల మనసులో, చరిత్ర పుటల్లో ఈ ఆలయం ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
ఎప్పుడు వచ్చారమ్మా?
ఆ! మేము లాస్ట్ ఇయర్ ఉగాదికొచ్చామండి. ఉగాది రోజున దర్శనం చేసుకున్నాము. వెనకాల గుడిలోని పడుకున్నాం కూడా. పడుకొని దర్శనం చేసుకొని వెళ్ళాము. ఇప్పుడు ఈ ఉగాదికి మాకు పాప పుట్టింది. అంత స్వామి దయనే మాకు నమ్మకం. అందుకనే పేరులో కూడా నాగా అని యాడ్ చేసుకున్నాం. వీరనాగ లోక్షిత అని పాపకి పేరు పెట్టాం. అన్ మాది కాకినాడండి.
ఏ ఊరమ్మా మీది? అవునా?
రావడం అయితే హైదరాబాద్ నుంచి వచ్చాం మొన్న.
ఉమ్.
లాస్ట్ ఇయర్ ఉగాదికి. అంత స్వామి దయ వల్లనే మాకు పాప పుట్టింది.
పాప పేరేంటి? లోహితానా?
లో లో.
వీరనాగలోక్షిత.
ఏ ఊరమ్మా?
సంవత్సరం నెల అయ్యింది. ఏలేశ్వరం మాది.
ఏలేశ్వరం.
ఆ! ఒక రోజు ఒక అంటే ముందు రోజొచ్చి మేము ఇక్కడ స్నానం అది చేసేసి, ఇక్కడ నిద్ర చేసామండి. చీర కట్టుకొని నిద్ర చేసాము.
నాగుల చీర.
ఆ! నాగుల చీర కట్టుకొని నిద్ర చేసామనమాట. ఆ తర్వాత ఒక ఆరు మంత్స్‌కి మేము కన్సీవ్ అయ్యాము.
ఎన్నిసార్లు వచ్చారు?
ఒకసారే వచ్చామండి. ఒకసారి వచ్చాము.
దాని తర్వాత ఒకసారి దర్శనానికి వచ్చాము.
ఆ!
బాబు పుట్టాకనా?
ఆ!
ఆ, లేదు లేదు, బాబు పుట్టిన తర్వాత ఇదే ఇదే మొదటిసారి.
బా ఇది బాబు పుట్టాక ఇది ఫస్ట్ టైమ్. బాబు పుట్టకముందు ఒకరోజు దర్శనానికొచ్చి తర్వాత నెక్స్ట్ డే మేము అన్ని డీటెయిల్స్ కనుక్కొని, జస్ట్ అంటే మాకివేం తెలీదు.
అంటే
డీటెయిల్స్ అసలు ఎప్పుడు కట్టుకోవాలి అట్లా ఏం తెలీదు.
ఆ, ఆ.
అప్పుడు డీటెయిల్స్ అన్నీ కనుక్కొని నెక్స్ట్ ట్యూస్‌డే ఒకసారొచ్చి మేము ముందు రోజే వచ్చి ఆ!
నిద్ర చేసి మంగళవారం వచ్చారా?
మంగళవారం. రాత్రే వచ్చేసి ఇక్కడ ఇప్పుడు తొమ్మిది నెలలండి.
ఎంత బాబుకి ఇప్పుడు ఏజు? బాబా అండి పాప?
బాబు పుట్టాడు.
పేరు?
రుషాంక్ కృతిక్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు పెట్టుకున్నాం ఇక్కడికొచ్చాం కాబట్టి.
సంతోషం.
కోవిడ్ అప్పుడు వచ్చాం.
కోవిడ్ టైంలోనేనా?
కోవిడ్ టైంలో వచ్చి ఆ!
కోవిడ్ టైంలో
ఆ.
వచ్చి నిద్ర చేసాం.
నాగుల చీర కట్టుకున్నారమ్మా వెనకాల గదిలో, శయన మందిరంలో
ఆ! చీర కట్టుకున్నారు. ఆ! ఎనకాల గది. ఆ! మందిరం మూడు వారాలు మూడు వారాలు చేసాం.
వచ్చి ఇక్కడ స్నానం మూడు వారాలు నాలుగు
మూడు సార్లు చేశారా?
ఆ!
మూడు నిద్రలు.
మూడు వారాలు మూడు నిద్రలు చేసాం.
ఓకే. ఏ ఊరండి మీది?
మా హై మేము హైదరాబాద్‌లో ఉంటున్నామండి.
హైదరాబాద్ నుంచి వీక్ బై వీక్ వచ్చేవారా?
అహా! లేదంటే మా అమ్మగారిది నర్సీపట్నం.
Okay okay.
అక్కడి నుంచి వచ్చి నిద్ర Two twenty three అండి.
పాప ఎప్పుడండి birth? Twenty three, twenty one కోవిడా?
ఆ! Twenty one Covid.
Twenty one twenty twenty one.
twenty వన్‌లో వచ్చాం. హ్మ్. మా పాప మేఘ అండి.
పాప పేరు? హాయ్.
అని చెప్పు.
ఎయిటీన్లో వచ్చాము.
ఏ ఊరండి?
ఆ, హైదరాబాద్ నుంచి వచ్చాము.
అండి
టూ థౌజండ్ నైన్టీన్లో పెద్ద బాబు కన్ఫర్మ్ అయింది.
టూ థౌజండ్ ఎయిటీన్ వచ్చారా?
వచ్చాము, టూ థౌజండ్ నైన్టీన్లో కన్ఫర్మ్ అయింది.
ఓ, ఇప్పుడు పాప ఏజ్?
పాప ఏజ్ ఇప్పుడు సిక్స్ సెవెన్.
నిద్ర నిద్ర చేశారా వెనకాల శారీ కట్టుకుని?
Seven years.
ఎన్నిసార్లు అమ్మా?
ఒకసారి ఒకసారి చేసాం.
ఒకసారే చేశారా? ఓకే. పాప పేరు?
పాప పేరు, పెద్ద పాప పేరు అర్పిత, చిన్న పాప పేరు చక్షిత.
పాప పేరు చిన్నది చక్షిత.
పెద్ద పాప పుట్టక ముందు వచ్చారు సంతానం కోసం వచ్చి నాగుల చీర కట్టుకుని వెనకాల రూమ్లో నిద్ర చేసి వెళ్ళాక ఎంత సిక్స్ మంత్స్ కన్సీవ్ అయ్యేదా?
పెద్ద పాప వన్ ఇయర్ వన్ ఇయర్ లోపల వన్
వన్ ఇయర్ అయింది.
లోపల కన్సీవ్.
ఓ.
ఓం శ్రీ శరవణ భవాయ నమః. మల్లవరం ఆలవెల్లి మల్లవరం శ్రీ శ్రీ ఉమామహేశ్వరవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవత స్వామివారి ఆలయం ఇదండి. స్వామివారు పంతొమ్మిది వందల అరవైలో పొలాల్లో నిత్యము కనిపిస్తూ ఉన్న ఒక పాముని ఒక రైతు శాంతంగా ఎలాంటి ఆ జీవ లక్షణాలకు ఉండాల్సిన సహజ లక్షణాలు ఏవి కనబడకపోవడంతో మామూలుగా మన హైందవ సాంప్రదాయం ప్రకారం, పురాణాల ప్రకారం పాముని సుబ్రహ్మణ్య స్వామితోటి నాగేంద్రుడితోటి కొలవడం మనకు ముందు నుంచి ఆనవాయితీగా వస్తుంది. పంతొమ్మిది వందల అరవై అంటే ఆ రోజుల్లో మరింత భక్తి భావాలు జనాల్లో ఎక్కువ ఉండేవి కాబట్టి ఆయన ఆ రైతు ఒక రైతు ధైర్యం చేసి ఆయన వెళ్ళ ఉన్న తువ్వాలని పొలం గట్టు మీద వేసి ఆ పాముకు నమస్కారం చేసుకున్నాడట. రోజు అటు ఇటు వెళ్తూ వెళ్తూ వస్తూ చూస్తూ కూడా అలా దండం పెట్టుకుని మనసులో ఎలా కోరుకున్నాడట, స్వామి నువ్వు సాత్వికంగా శాంతంగా కనబడుతున్నావు, నాకు నీ పాము లక్షణాలు కనబడట్లేదు, ఇక్కడ ఉంటే వ్యవసాయం చేసుకునే మాకు లేదా జీవ లక్షణాలతో ఉన్న నీకు ఎవరో ఒకరికి సమస్య కలుగుతుంది స్వామి, నువ్వు ఎందుకో నాకు దైవ స్వరూపంగా కనబడుతున్నావు, నేను అనుకున్నది నిజమే అయితే వచ్చి నాతో వస్తే నేను నిన్ను ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ పెడతాను స్వామి అని చెప్పి మనసులో అనుకోవడం జరిగిందట. అలాగ అనుకోగానే అవన్నీ విన్నట్టు ఆయనకు తెలిసినట్టు గమనించినట్టు ఆ దైవ సాక్షాత్కార స్వరూపం వల్ల అవ్వచ్చు. వెంటనే ఆ తువ్వాల్లోకి వచ్చి కూర్చోవడం, ఆ రైతు ఆ ధైర్యంతో ఇంకా తను అనుకున్నది నూటికి నూరు పాళ్ళు నిస్సందేహంగా నిజమే అని నమ్మేసి ఆ తువ్వాలతో సహా పావుని భుజం మీద వేసుకుని ఆ గ్రామంలోకి నడిచి వస్తూ ఉండగా ఏదైతే పొలంలోంచి ఇంటికి వెళ్ళే దారిలో ఈ ఆలయ ప్రదేశం ప్రస్తుతం ఉన్న ఆలయ ప్రదేశం ఉందో ఆ ప్రాంతానికి వచ్చేసరికి విపరీతమైన బరువు ఎక్కుపోవడంతో మొయ్యలేక బహుశా ఇక్కడే ఉండడానికి నిర్ణయించుకున్నారేమో, అందుకే ఈ విధంగా జరుగుతుందని ఆయన మనసుకి ఆ భగవంతుడికి ఒక రకమైన కనెక్షన్ ఏర్పడింది అనుకోవచ్చు మనం ప్రస్తుతం ఉన్న మన పరిస్థితులను బట్టి. అలాగా వెంటనే దింపడం, కిందకి దింపేసి బరువు మోయలేక వెంటనే ఈ గుడి ప్రతిష్ఠ జరిగిన ప్రాంతం దగ్గరకు వచ్చి ప్లేస్లోకి వచ్చి పడగ విప్పుకుని కూర్చున్నారట. వెంటనే అక్కడ ఉన్న దగ్గరగా ఉన్న మారేడు చెట్టులోంచి కొన్ని దళాలు తీసుకొచ్చి ఆ రైతు అక్కడే చిన్న గొయ్యి తవ్వి ఆ మరే మారేడు దళాలన్నీ ఆ గోతులో పరిస్తే మెత్తగా ఉండి వచ్చి పడగ విప్పుకుని మళ్ళీ అదే గోతులో కూర్చుండడంతో ఆ రైతు అలా వదిలేసి మళ్ళీ గ్రామంలోకి వెళ్ళడం, అందరికీ చెప్పడం, అక్కడి నుంచి అతని అనుభవం కూడా చెప్పడంతో మరింత మందికి భగవంతుడు అంటే నమ్మకం ఉన్న వాళ్ళకి బాగా నమ్మిన వాళ్ళు వచ్చి రోజు దర్శనం చేసుకోవడం, వెళ్ళటం జరగడం. అలా అలా నెలలు నెలలు కొన్ని నెలలు గడిచిన తర్వాత దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు జనాలు భక్తితో జనాలు రావడం జరిగిందండి. ఇలా ఎవరైతే వస్తూ ఉన్నారు కదా, నీలోపు ఆవు ఒకటి దానం ఇచ్చారట ఒక ఆయన ఆ ప్రాంతంలో పలానా చోట సుబ్రహ్మణ్య స్వామిని నమ్ముతున్నారు, సరే పాలు తాగడానికి ఎలాగా నిత్యం తేవడానికి కావాలి కదా అని ఒక ఆవును దానం ఇచ్చారట. ఆ ఆవును దానం ఇచ్చిన పాలు పితికినా తాగలేదటండి పెట్టిన తర్వాత.
ఇంతలో అక్కడ ఉన్న ఒక పూజారి గారు నేను ప్రయత్నం చేస్తానని ఆ గిన్నె తీసుకుని స్వామివారి ముందు పెట్టి సుబ్రహ్మణ్య స్వామి నేను మహా గోక్షీర నైవేద్యం నివేదయామని మంత్రరూపంగా నైవేద్యం పెట్టినట్టుగా ఆ మంత్రం చదవగానే వెంటనే వచ్చి ఆ పాలు తాగడం, అందరూ ఆశ్చర్యానికి గురయ్యి నూటికి నూరు శాతం అయితే సుబ్రహ్మణ్య స్వామి మహిమే ఆయనే అని చెప్పి నమ్మడము. తర్వాత ఆ నోట ఈ నోట పెద్దలందరూ కూర్చొని చర్చించుకుని గుడి కట్టడానికి నిర్ణయం చేసుకుంటారు. భక్తుల కోసం వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక నివాసమనో దేవుడికి ఒక నివాసం కల్పించాలని వాళ్ళ వాళ్ళ స సలహాలతో అనుకుంటారు, నిర్ణయం తీసుకుంటారట, నిర్ణయం చేస్తారు గుడి కట్టడానికి. గుడి కట్టడానికి నిర్ణయం చేసిన తర్వాత కాశీ నుంచి వస్తూ ఆ భక్తుల్లోనే ఒక కుటుంబం వారు కాశీ నుంచి వస్తూ నర్మదా బాణాన్ని శివలింగాన్ని తీసుకుని వచ్చేస్తారటండి. సుమారుగా ఒక మన గుప్పెడంత సైజు ఉన్నది ఈ ఆలయంలో ప్రస్తుతం ఇప్పటికే నడుస్తున్న పూజలు అంటుకుంటున్న శివలింగం. ఆ శివలింగాన్ని తెచ్చి తెచ్చి ఇచ్చి ఇక్కడ పెట్టారట దర్శనానికి వచ్చి. ఆ పాలు నైవేద్యం పెట్టడానికి చేసేటప్పుడే పూజా విధానాల్లో ఆ శివలింగం అక్కడ పెట్టడంతో తిన్నంగా ఆ పాము కోనేటిలోకి వెళ్ళి, కోనేరు అంటే అప్పట్లో చిన్న కాలువలో ఉండేదట, చిన్న కాలువ, ఆ పంట కాలువ. ఆ కాలువలోకి వెళ్ళి చెరువు జంక్షన్లో చెరువులు ఉంటాయి కదండి, ఆ అందులో మునిగి అక్కడికి వెళ్ళి అందులోకి వెళ్ళి ఈత కొట్టి వచ్చి మళ్ళీ చూస్తుందట, దాన్ని చుట్టుకుని ఉందట. అందరూ చూడగానే ఆహా స్నానం చేసి వచ్చి చుట్టుకుందని అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకోవడం, ఆ నోట ఈ నోట పాకడం నలుగురికి తెలిసిందట. ఆ పైగా ఆ కాలంలో ఏదైతే క్షీర నైవేద్యం పెట్టి ఆ మిగిలిన దాన్ని తీర్థప్రసాదం కింద అందరికీ ఇచ్చేవారు. వాళ్ళకి సమస్యలు అనతి కాలంలోనే అతి తక్కువ కాలంలోనే పరిష్కారం అయ్యి సంతానం, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఆరోగ్యం అన్ని సమస్యలు కూడా తీరడం ప్రత్యక్షంగా చూసిన ఎంతోమంది ఆ నోట ఈ నోట చెప్పుకుంటూ ఏ సామాజిక మాధ్యమాలు లేని ఆ రోజుల్లో చుట్టాల ద్వారా, బంధువుల ద్వారాను, స్నేహితుల ద్వారాను, చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళ ద్వారాను, వాళ్ళందరి ద్వారా తెలుసుకుని వచ్చేవాళ్ళు వచ్చేవారు. యాభై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఒక డాక్టర్ గారు వచ్చి సంతానాన్ని కవల పిల్లలు కానీ ఊరంతా పండగ చేశారండి ఒక రోజు రోజంతా. ఇక్కడ చరిత్ర ఉంది అది. వాళ్ళు ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠికి షష్ఠికి ఆ సంతానం ఇప్పటికే వస్తున్నారని చెప్పేది ఇక్కడ చెప్తూ ఉంటారు. నేను ఈ మధ్యన వచ్చానులేండి అందుకు. అయితే ఇలా ఎవరైతే ఇలాగే సుబ్రహ్మణ్య స్వామిలాగా రోజు సంతానం కోసం, వివాహం కోసం ఏదైనా కష్టం వచ్చిన వాళ్ళు సంతా కోనేటిలో స్నానం చేయడం, ఆ నాగుల చీర నాగులతో వాళ్ళ మెళ్ళ వేసుకోవడం, గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆ శివలింగానికి సుబ్రహ్మణ్య స్వామిలో ఉన్న ఆ రూపానికి కూడా అభిషేకం చేసుకుని వాళ్ళ కోరికలు కోరుకుంటారు. వారందరికీ వారి కోరికలు తీరుతున్నాయి, తీరుతాయి అనేది అనాది కాలముగా వస్తున్న ఆచారం, సాంప్రదాయం కింద నమ్మకం కూడానండి ఇక్కడ. అయితే ఆ గుడి కట్టడానికి నిర్ణయం తీసుకున్న తర్వాత శివలింగాన్ని తెచ్చిన తర్వాత కోనేటిలోకి నుంచి వచ్చి శివలింగానికి చుట్టుకున్న ఆ పాము అలాగే నిత్యం పూజలు అందుకుంటూ పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు కూడా పూజ చేస్తున్నంత వరకు ఆ శివలింగానికే చుట్టుకుని ఉండడం, పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వెనకాలకు వెళ్ళి నిద్రించడం, ఆ ఏదైతే నిద్ర చేసిందో దాన్నే శయన మందిరం కింద నిర్మాణం చేయమని పెద్దలు పంచాంగకర్తలు అవనివ్వండి, పెద్దలు అవనివ్వండి, మహానుభావులు కొంతమంది చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి పెద్దవాళ్ళందరూ కూడా మందిర నిర్మాణానికి ప్రోత్సహించడం, అదే మందిర నిర్మాణంలో వెళ్ళి నిద్ర చేయడానికి ఈ విధానం అంతా ఇక్కడ నిర్వహించబడుతుంది. ఎవరైతే సంతానం కోసం, వివాహం కోసం వస్తున్నారో వాళ్ళు ఆ సుబ్రహ్మణ్య స్వామిలాగే ఆ శరీరానికి సంబంధించిన పూజ అంతవరకే తెలుసు కాబట్టి అలాగే చేశారు ఆ స్వామివారు. అలాగే మనం మానవ శరీరంతో ఉన్నాం కాబట్టి మనకు విధి విధానాలన్నీ కూడా ఒక ప్రత్యేకమైన విధానంగా రూపొంది రూపొందించుకున్నాం కాబట్టి ఈ విధంగా స్వామివారికి పూజ చేస్తే సంతానం కలుగుతారు, వివాహం జరుగుతుంది, ఆరోగ్యాలు బాగుపడతాయి, వ్యాపారాలు నిర్వహింపబడతాయి, చదువులు ఉద్యోగాలు అన్ని కోరికలు తీరతాయని నమ్మకంతో పెద్ద పెద్ద మహానుభావులు చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహానుభావుల ద్వారా గంటకా ఘంటసాల గారు, రేలంగి గారు, మర్రి చెన్నారెడ్డి గారు, ఇంకా ఎంతోమంది మహానుభావులు, పెద్ద పెద్ద అవధూతేంద్ర స్వామి వారు లాంటి స్వాములు కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామి యొక్క ప్రత్యక్ష నిదర్శనాన్ని చూసి అనుభవించి ఎంతోమందికి చెప్పడం జరిగిందండి. ఎవరైతే ఈ మల్లవరానికి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి పూజలకు రావాలనుకుంటున్నారో వారు దయచేసి మొదట్లోనే గూగుల్ మ్యాప్ పెట్టుకుని మల్లవరం అని కొట్టుకుని రావద్దు. అన్నవరం గొల్లప్రోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఒకప్పుడు అన్నవరం రాజమండ్రి దగ్గర, అన్నవరం విశాఖపట్నానికి రాజమండ్రి దగ్గరికి మధ్యలో ఉన్న అన్నవరం క్షేత్రం అందరికీ తెలిసిందే. అక్కడికి వచ్చి మల్లవరం అని కొట్టినట్టే సుమారు తొమ్మిది పది కిలోమీటర్ల దూరంలో ఉన్న, ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్లవరం మాత్రమే మన సుబ్రహ్మణ్య స్వామి మల్లవరం అండి. గొల్లప్రోలు మండలం, కాకినాడ తాలూకా, కాకినాడ దగ్గర. అటు కాకినాడ ఇటు అన్నవరం రెండు కూడా అందరికీ నోటెడ్ అయిన విలేజెస్. అలాగే షష్ఠికి మంగళవారానికి విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ మధ్యన చాగంటి కోటేశ్వరరావు గారు షష్ఠి వైభవం చెప్తూ, కుమార సంభవం షష్ఠి వైభవం చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ చాలా మంది షష్ఠికి మాత్రమే పూజ అనుకుంటున్నారు. కాదండి అయ్యా, మంగళవారము షష్ఠి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాము, శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్తాము. అలాగే మంగళవారం షష్ఠి శుభ కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టం కాబట్టి జనాలు విపరీతమైన తాకిడి ఉంటుంది, ఎక్కువ మంది భక్తులు వస్తారు పర్వదినం కాబట్టి. అలాగే మామూలు రోజుల్లో నిత్యం కూడా రావచ్చు. ఏదైనా మూడు సార్లు వస్తాము స్వామి నీ దగ్గరికి, నీ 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 పూజకి నీ సేవకి అని చెప్పి దండం పెట్టుకుని సంకల్పం చేసుకుని ఈ విధంగా పూజ చేస్తే సరిపోతుంది. పూజ చేసే విధానం ఏంటంటే అయ్యా, భార్యాభర్తలు ఎవరైతే సంతానం కోసం వచ్చారో వారు దూర ప్రాంతాల నుంచి వచ్చేవారైతే ముందు రోజు వచ్చేయచ్చు. వసతి అన్నీ ఉన్నాయి. ఆ వసతి గృహంలో ఉండిపోయి అద్దె కొద్ది తక్కువ సుమారు నాలుగు వందలు, ఆరు వందలు, రెండు వందలు ఉన్నాయండి. లేదా కళ్యాణ మండపం కూడా రెండు అంతస్తుల కళ్యాణ మండపం ఉంది, అన్ని వసతులు ఉన్నాయి, భోజనాల ఏర్పాటు కూడా ఉంటుంది ఇక్కడ. ఆ కళ్యాణ వీటిలో ఉండిపోయి నైట్కి తెల్లవారుజాము నాలుగు గంటలకు బ్రహ్మ ముహూర్తంలో మొదలవుతుందండి అయ్యా. ఆ బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే నాగులు చీర కట్టుకుని ఆ స్వామివారిలాగే అదే సమయానికి కోనేటిలో స్నానం చేసి నిద్ర చేసి ఆ నాగుల చీర కట్టు ఎవరైతే వచ్చి అభిషేకం చేసుకుని ఆ రోజంతా ఉపవాసం ఉంటారో భార్యాభర్తలు, వాళ్ళకి సంతానం ఖచ్చితంగా కలుగుతుందని ఇక్కడ ఎన్నో నిరూపణలు ఎంతో మంది సాఫ్ట్వేర్ వాళ్ళు, డాక్టర్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరూ కూడా, ఏమీ లేని వాళ్ళు, పేదలు, నిరుపేదలు కూడా వస్తారు, చేసుకుంటున్నారు. ఫలితంతో మళ్ళా పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడికే ఈ మండపానికే వచ్చి ఏదైతే నాగుల చీర కట్టుకున్నారో ఆ నాగుల చీరతో ఆ పిల్లల్ని వేసి ఉయ్యాల వేయడం ఇక్కడ సాంప్రదాయం అండి. అది ఒక విధానంలో ఒక ఆఖరి చివరి భాగం అన్నమాట అది. అలా ఎంతోమంది వస్తున్నారు, వస్తారు. ఇకపోతే ఈ సంతానం కోసం, వివాహం కోసం వచ్చే వాళ్ళు పూజకి టికెట్ వంద రూపాయలుగా నిర్వహింపబడిందండి కమిటీ వారితో ప్రస్తుతం. అది ఒకటి. ఒక చీర ఒకటి తీసుకోవాలి, స్వామివారి దగ్గర పెట్టిన పూజ చేసిన చీర ఇస్తాం, చీర కండువా నాగులు తవ్వాలని, అవి కూడా ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది మీరు. ఆ రెండింటికి సుమారు ఒక ఆరు వందలు, ఏదైనా సుమారుగా వెయ్యి రూపాయలు లోపే కానీ దాటి ఎవరికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి, లేదు కూడా అవసరం. అంతకు మించి రూపాయి ఖర్చు అవ్వదు. ఏమీ లేవు మేము పేదవారముని వెళ్ళకూడదని ఏమీ లేదండి. భగవంతుడు అందరి వాడు. వచ్చి చేసుకున్న వాళ్ళ శక్తికి బట్టి దండం పెట్టుకుని వచ్చి చేస్తే సంకల్పం ఆయనది, నడ నడిచేది మనం అంతే, నడిపించేది ఆయన. అది మనసులో పెట్టుకుని సంతోషంగా రావచ్చు. ఆ గూగుల్ మ్యాప్లో స్టార్టింగ్ నుంచి మాత్రం కొట్టి రావద్దు. చాలామంది చుట్టుపక్కల మల్లవరాలు ఉన్నాయి. వెస్ట్ గోదావరిలో మల్లవరం ఉంది, నర్సీపట్నం ఏజెన్సీలో ఒక మల్లవరం ఉంది, ఏలూరు దగ్గర ఒక మల్లవరం ఉంది. ఇన్ని మల్లవరాలు లేవండి ఇక్కడ. ఈ మల్లవరం మా మల్లవరం మాత్రం అన్నవరం కాకినాడ దగ్గరలో ఉన్న మల్లవరం అని కొట్టండి, ఆ దగ్గర ప్రాంతానికి వచ్చి కొట్టండి. ఇకపోతే పూజా సామాగ్రి గురించి అడిగారు. పూజా సామాగ్రి ఎవరి పూజా సామాగ్రి వాళ్ళే ఏర్పాటు చేసుకోవాలండి. స్వామివారికి నిత్యం కూడా ఏదైతే శివాలయాల్లో మనం రెగ్యులర్గా మనకు తెలుసు, కార్తీక మాసం శివాలయానికి వెళ్ళి వాళ్ళు ఆవు పాలు, పంచామృతాలు అంటాం, ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలు అని అంటాం కదా, అవి పళ్ళరసాలు, గంధం, విభూతి, వట్టివెళ్ళు, పన్నీరు ఇలాంటి సుగంధ ద్రవ్యాలు, తర్వాత పువ్వుల దండలు. అవి మన ఓపిక, ఏవి యథాశక్తి అని మేము మంత్రం చెప్తాం. ఎవరి శక్తి ఉన్న వాళ్ళు చేస్తారు. దూర ప్రాంతాల నుంచి చూడండి, ఇవన్నీ నిలవ నిలవ ఉంటే పడే పదార్థాలు కాబట్టి ఎక్కడికి వచ్చైనా తీసుకొచ్చి ఇక్కడ షాపులు ఉన్నాయి, ఏర్పాట్లు ఉన్నాయి.
ఈ స్వామి అరవై ఒకటి నుంచి అరవై నాలుగు మధ్యన ఇక్కడ ప్రత్యక్ష నిజరూప దర్శనం ఇక్కడ వెలిసి ఉన్నారు. ఈ స్వామి వల్ల అనేక మందికి సంతాన భాగ్యం, అనేక మందికి వివాహం కాని వారికి వివాహ భాగ్యం కలిగి వాళ్ళు చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు. ఈ స్వామి వద్దకు వచ్చే చాగంటి కోటేశ్వరరావు మహోదయులకు కూడా సంతాన భాగ్యం కలిగింది. ఆ విశేషం అందరికీ చెప్పడం వల్ల ఇది ప్రపంచం అంతా తెలిసింది. ఇక్కడ ఇరు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, అమెరికా నుంచి కూడా అనేక మంది ఇక్కడికి వచ్చి సంతాన భాగ్యం, వివాహం కాని వారు వివాహ భాగ్యం, అనేక దోషాలున్నా దోషాలు తొలగించుకునేందుకు ఇక్కడ అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇక్కడ శాస్త్రోక్తంగా చాలా శుచిగా అన్నీ జరుగుతాయి. ఇక్కడికి వచ్చి అందరూ భాగ్యం పొందుతారని మనసారా మేము ఆలయం తరఫున కోరుకుంటున్నాం.
రెండు వేల పదిహేనులో స్వామివారి దర్శనం చేసుకున్నాము. రెండు వేల పదహారులో పెద్ద పిల్లవాడు, రెండు వేల పదిహేడులో చిన్న పిల్లవాడు పుట్టారు.
శనిమందిలో నిద్ర చేశారమ్మా?
ఆ, నిద్ర ఆ, వెనకాల స్వామివారి ఆశీర్వాదంతో అక్కడ నిద్ర
వెనకాల
అక్కడ నిద్ర చేసి
చేశాము. ఆ, నిద్ర చేసిన తర్వాత రెండు వేల పదహారులో పెద్ద పిల్లవాడు, రెండు వేల పదిహేడులో చిన్న పిల్లవాడు.
వీడా? వాడి పేరు, పెద్దవాడి పేరు?
పెద్దవాడి పేరు శ్రీపాద శ్రీవల్లభ సుబ్రహ్మణ్య బాలకిరీటి శర్మ.
శ్రీపాద శ్రీవల్లభ సుబ్రహ్మణ్య బాల కిరీటి శర్మ.
చిన్నవాడు శ్రీ గురు దుర్గాశంకర షణ్ముఖ రామకృష్ణ కౌండిన్య శర్మ.
శంకర షణ్ముఖ రామకృష్ణ కౌండిన్య శర్మ.
ఇద్దరు కూడా వేదం చదువుకుంటున్నారు. అప్పుడు రావడమే, మళ్ళీ ఇప్పుడు వీళ్ళని వేద పండితులుగా తీసుకుని వచ్చాము.
వేద పండితులు తీసుకొని వచ్చాము.
ఇవాళ మళ్ళీ దర్శనానికి, పునర్దర్శనానికి వచ్చారా?
అది అవును, స్వామివారి ఆశీర్వాదంతో వాళ్ళ వేదం అభ్యాసం ఏ ఆటంకం లేకుండా జరగాలి అని కోరుకున్నాము.
జరగాలని కోరిక.
జూలై రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చామండి మేము ఫస్ట్ టైం. ఆ తర్వాత నవంబర్లో కన్సీవ్ అయింది, డిసెంబర్లో కన్సీవ్ అయింది తను. జూలైలో వస్తే డిసెంబర్లో కన్సీవ్ అయింది రెండు వేల ఇరవై ఒకటిలో.
పాప వయసు?
పాప వయసు రెండు రెండున్నర సంవత్సరాలు.
ఏం పేరు పెట్టారండి పాపకి?
మహితాశ్రీ.
ఎన్నిసార్లు వచ్చారండి ఇక్కడికి? ఒకసారి వచ్చారు. ఫస్ట్ టైం వచ్చినప్పుడే కన్సీవ్ అయింది. సంతోషం,
నెల మంగళవారం వచ్చాము. ఆహ్, అక్కడ వెనకాల వెళ్ళి పడుకున్న తర్వాత జూన్‌కి నేను కన్సీవ్ అయ్యాను.
సంతోషం. ఎప్పుడు పాప పుట్టింది డేటు, month?
March seventh.
ఇప్పుడు ఏజ్?
Fourth month.
పాప పేరండి?
మహీరా.
మహిరా.
Mahira I
ఇప్పుడు మామూలుగా మీరు అనుకున్నది మొక్కు ఇవ్వడానికి వచ్చారా?
ఆ! అరటికాయలు ఇస్తామని మొక్కుకున్నాము.
ఇప్పుడు నిద్ర చేశారు అవన్నీ.
One and half year back, one year back baby కోసం వచ్చాము. So last year delivery, we were blessed with the baby.
ఒకసారి వచ్చారా?
ఏక్ బార్.
పాప పేరు? పేరు పాప పేరు?
పాప పేరు నూరి. నూరి Noori.
Child's name Noori. మీ పేరు?
నా పేరు షేక్ జిలాని. ఫరానా బాను.
హ్యాపీయా?
Happy, all happy, thank you.
నా పేరు దర్భా శ్రీనివాస్ అండి. తుని. నా వయస్సు ప్రస్తుతం యాభై తొమ్మిది సంవత్సరాలు. నేను మా తల్లిదండ్రులకి పద్నాలుగు సంవత్సరాల తర్వాత పుట్టానండి. అంటే దాదాపు పంతొమ్మిది వందల అరవై నాలుగులో మా అమ్మగారు పిల్లలు లేక మా నాన్నగారును ఎక్కడికి వెళ్ళక పిల్లల కోసం నానా బాధలు పడేవారు. ఆ పరిస్థితుల్లో ఎవరో తెలిపే మేరకు అప్పట్లో ఇప్పుడున్న సౌకర్యాలు లేకపోయినప్పటికీ ఎడ్ల బండ్ల మీద వచ్చి ఇంత దూరంలో స్వామివారిని చూసి నమస్కరించుకుని వెళ్ళేవారు. అప్పట్లో మా అమ్మగారు ప్రత్యక్షమైనటువంటి ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిని చూశారు, నిజరూపాన్ని చూశారు.
నిజరూపం, ప్రత్యక్ష దర్శనం.
ఆ నిజరూపాన్ని ఆ చెరువులో స్నానం చేసి వచ్చి అలా వెళ్ళిపోయి ఆ శివలింగాన్ని చుట్టుకుని స్వామివారు అలా పడుకునేవారు. దగ్గరికి వెళ్ళి ఎవరైనా ముట్టుకున్నా కూడా ఏమనేవారు కాదు స్వామివారు. అలా ఉండేవారు, అలా పడుకునేవారు. ఉదయం వేళ సాయంత్రం వేళ మాత్రం వచ్చి స్వామివారు తిన్నంగా పాక్కుంటూ మెల్లగా వెళ్ళి ఆ యొక్క కోనేటిలో స్నానం చేసి వచ్చి ఇక్కడికి వచ్చేవారు. ఆ స్వామి మహిమ వల్ల నేను పుట్టాను. తిరిగి నాకు యాభై తొమ్మిది ఏళ్ళు వచ్చిన తర్వాత నా మనవరా నా మనవడు కూడా ఆ స్వామివారి దయవల్లే పుట్టింది. నా కొడుకు కోడలు కెనడాలో ఉంటారు. కెనడాలో ఉంటే నా కోడలికి తొమ్మిదో నెల గర్భిణిగా ఉన్నప్పుడు స్వామివారి కళ్ళలోకి వచ్చి ఇలా పాక్కుంటూ వచ్చి కోడలి కళ్ళలో కనపడి పూలు చల్లినట్టు చల్లి వెళ్ళిపోయారు. ఆ తర్వాత బాబు పుట్టిన తర్వాత నాకు మనవడు పుట్టాక ఈ రోజున అంటే మార్చి ఒకటో తేదీన ఆ బాబుని తీసుకుని నా మనవడిని తీసుకుని ఇక్కడికి వచ్చాను. సుబ్రహ్మణ్య స్వామియే నమః.